రాష్ట్ర అభ్యున్నతి కోసమే సీఎం రేవంత్ రెడ్డికి మద్దతు పలికినట్లు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. 6 నెలలుగా తెలంగాణ ప్రభుత్వ పనితీరు, అంకితభావం, పట్టుదలను చూసి తన కుమారునితో కలిసి కాంగ్రెస్లో చేరానని తెలిపారు. రేవంత్ రెడ్డితో కలిసి పోచారం ఢిల్లీలో A.I.C.C అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీని కలిశారు. తన ప్రస్థానం మొదలైన కాంగ్రెస్లోనే ముగింపునకు వచ్చిందని వ్యాఖ్యానించారు.
కాంగ్రెస్ పార్టీ నేను కొత్త కాదు, నేను రాజకీయ జీవితమే కాంగ్రెస్ పార్టీతో స్టార్ట్ అయింది. 1977లో నేను కాంగ్రెస్ పార్టీతోనే కండువా కప్పుకొని రాజకీయాలకు వచ్చాను. 84 వరకు కాంగ్రెస్లో ఉన్నాను. ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత వారి పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీలో వెళ్ళాను. 27 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. 11 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీలో పనిచేశాను. నిన్నగాక మొన్న వారి నాయకత్వంలో తిరిగి ఏ రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైంది నాది, నా ముగింపు కూడా అక్కడికే వచ్చింది మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి.